హలో అండి, welcome back. ఇవి ప్యూర్ పంచలోహం పైన మనకి పాలిష్ అయితే వస్తుంది. కంప్లీట్ మైక్రోప్లేటింగ్, ఇలా సెమీ క్లోజ్డ్ వస్తాయి. కంప్లీట్ వైట్లో అయితే వస్తాయండి. 26 అండ్ 28 అయితే అవైలబుల్గా ఉన్నాయి. 26 వచ్చేసి 6 centimeters inner diameter, 24 వచ్చేసి 6.4 ఇన్నర్ డయామీటర్ ఉంటుందండి. 6.3 to 6.4. కావాలి అనుకునే వాళ్ళు బుక్ చేసేసుకోండి. పేర్ వచ్చేసి మనకి 699 free shipping. Thank you. Hello అండి, welcome back. ఇవి ప్యూర్ పంచలోహం పైన మనకి పాలిష్ అయితే వస్తుంది. కంప్లీట్ మైక్రోప్లేటింగ్, ఇలా సెమీ క్లోజ్డ్ వస్తాయి. కంప్లీట్ వైట్లో అయితే వస్తాయండి. 26 అండ్ 28 అయితే అవైలబుల్గా ఉన్నాయి. 26 వచ్చేసి 6 centimeters inner diameter, 24 వచ్చేసి 6.4 ఇన్నర్ డయామీటర్ ఉంటుందండి. 6.3 to 6.4. కావాలి అనుకునే వాళ్ళు బుక్ చేసేసుకోండి. పేర్ వచ్చేసి మనకి 699 free shipping. Thank you. Hello అండి, welcome back. ఇవి వచ్చేసి మనకి పంచలోహంలో స్టోన్ bangles అన్ని చాలామంది అడుగుతున్నారు. సో మనకి చాలా డిఫరెంట్ మోడల్ అయితే వచ్చేసింది. గట్టి మెటల్లో కంప్లీట్ మైక్రో ప్లేటింగ్ వస్తుందండి. పైన లైట్ వెయిట్లోనే వస్తాయి, ఎందుకంటే సెమీ క్లోజ్డ్ ఉంది చూసుకోండి బ్యాక్ సైడ్. బట్ చాలా డిఫరెంట్గా ఇలా డైమండ్ షేప్లో మంచి లుక్ అయితే ఉంటుంది. కావాలి అనుకునే వాళ్ళు అయితే బుక్ చేసేసుకోండి. 24, 26, 28 అవైలబుల్గా అయితే ఉన్నాయండి. ఇవి వచ్చేసి మనకి 2 bangles వచ్చేసి 699 ఫ్రీ షిప్పింగ్. కావాలి అనుకునే వాళ్ళు WhatsApp చేసేయండి. Thank you. Hello అండి, welcome back. ఇది వచ్చేసి మనకి ప్యూర్ పంచలోహం వితౌట్ ఎనీ పాలిష్ అండి. బయట ఎటువంటి పాలిష్ లేదు. కడ కిడ్స్ సైజ్ అండి, కిడ్స్ కడ ఓపెనబుల్. సో ఇది మనము చూసుకోవచ్చు. ఈ సైజ్ మనకి 2 సైజ్ వరకు అడ్జస్ట్ చేసుకోవచ్చు అండి. అంటే మీరు 1 ఇయర్ నుంచి ఒక 8 ఇయర్స్ అంతవరకు కూడా సరిపోతుందండి. సన్నగా ఉండే పిల్లలు అయితే ఇంకా 10 ఇయర్స్ కూడా సరిపోవచ్చు. బట్ చెక్ చేసుకోండి, ఇన్నర్ డయామీటర్ చెక్ చేసుకుని బుక్ చేసేసుకోండి. ప్యూర్ పంచలోహం డిజైన్ అయితే చూసుకోవచ్చు. ఓకేనా? కావాలి అనుకునే వాళ్ళైతే WhatsApp చేసేయండి. 380 free shipping. Thank you.
నెక్స్ట్ వచ్చేసి మనకి ఇదిగోండి, ఇది ఓకేనా ప్రోడక్ట్. ఇది వచ్చేసి కంప్లీట్ మైక్రో ప్లేటింగ్ చైన్. ఇది సెల్లింగ్ లేదండి రీసెల్లర్స్కి, మళ్ళీ ఇక్కడే చెప్పేస్తున్నా. నేను కాస్ట్ పడుతుంది మ్యామ్ ఇంతకు ముందు వచ్చినది కాకుండా. ఓకే, ఇలా కంప్లీట్ మైక్రో ప్లేటింగ్ చైన్లో విత్ బీడ్స్ వస్తుందండి. మనకి ఇది 400 అంతవరకు ప్రైసింగ్ ఉంది, మీరు మార్కెట్ చూసుకోవచ్చు. ఇదైతే 18 ఇంచ్ ఉంది, మ్యాక్స్ అయితే ఇది 16 ఇంచ్ వరకే వస్తుందండి. ఒక్క చైన్ ఇలా ఇంతవరకు అయితే వచ్చింది. జనరల్గా ఇలా పెడితే ఇది 16 ఇంచ్ అనుకోండి. ఓకే, నెక్ లెంత్ వస్తుంది. ఒకవేళ ఈ చైన్ విడిగా కావాలి అని అనుకునే వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి. 250 విత్ ఫ్రీ షిప్పింగ్ అండి. 250 మంచిగా ఫ్రీ షిప్పింగ్లో వచ్చేసింది. స్క్రీన్ షాట్ తీసుకోండి, ఒక్కటే పీస్ ఉంది అండ్ రెండు చూపిస్తున్నాను. అండ్ సింపుల్ పెండెంట్స్ అడుగుతున్నారండి, రెండింటికి మ్యాచింగ్ కాబట్టి చూపిస్తున్నా. కంప్లీట్ విక్టోరియన్ మెహందీ ఫినిషింగ్లో చూసుకోండి. మెహందీ ఫినిషింగ్ ఓపెనబుల్ పెండెంట్ అనమాట. ఇలా డిటాచబుల్ వస్తుంది. విక్టోరియన్ కాస్ట్ పడుతుంది కదండి, సో మిస్ చేసుకోవద్దు కావాలి అని అనుకునే వాళ్ళు, చాలా బాగుంటుంది. ఓకే, ఇలా పీకాక్ పెండెంట్ వస్తుందండి విత్ ఇలా గ్రీన్ బీడ్స్. మీకు ఏదైనా బ్లాక్ బీడ్స్కి మ్యాచ్ చేసుకోవచ్చు, ఎనీ బీడ్స్ ఉన్న మ్యాచ్ చేసుకోవచ్చు అండి. ఇన్ the whole size చూడండి. అండ్ ఓపెనబులే కాబట్టి చక్కగా వేసుకోవచ్చు. పర్ల్స్కి వేసుకున్నా కూడా బాగుంటుందండి. విక్టోరియన్ నచ్చే వాళ్ళు మిస్ చేసుకోవద్దు. 399 ఫ్రీ షిప్పింగ్. స్క్రీన్ షాట్ తీసుకుని WhatsApp చేసేయండి కావాలి అని అనుకుంటే. 399 free shipping. ఇది ఉంది. సో ఇలా ఎవరైనా వేసుకుంటామని అనుకుంటే కనుక చక్కగా తీసుకోవచ్చండి. నేను ఈ చైన్ ఇది అందుకే చూపించాను, ఎవరైనా మళ్ళీ చైన్ కోసం సెపరేట్గా చూస్తారు కదా, దానికోసమనే. ఇదైతే మీకు 560 ఫ్రీ షిప్పింగ్. ఇలా 560 ఫ్రీ షిప్పింగ్ పడుతుంది. స్క్రీన్ షాట్ తీసుకుని WhatsApp చేసేయండి. ఓకేనా, బాగుంటుంది. నెక్స్ట్ వచ్చేసి ఇది జస్ట్ మొత్తం సేమ్. ఇది వచ్చి ఈ కలర్ కావాలి, 2 కలర్స్ మాత్రమే అవైలబుల్గా ఉన్నాయండి. స్క్రీన్ షాట్ తీసుకోండి ఇది కావాలి అని అనుకుంటే. ఓకేనా. అండ్ ఇదిగోండి, ఇది కావాలి అని అనుకుంటే ఇది తీసుకోండి. మ్యాచ్ చేసామంతే. ఓకే, ఈ షేడ్లో ఉంటుంది. విడివిడిగా అయినా తీసుకోవచ్చు. 560 free shipping. రెండు కావాలి అనుకుంటే చాలా బాగుంటుందండి. మనకి విక్టోరియన్ పెండెంట్ వచ్చేటప్పటికి పెండెంటే మనకి ఈ కాస్ట్ పడుతుంది, చూసే ఉంటారు కదా, 480 అలా ఉంటుందండి ఈజీగా. అంత బాగుంది పెండెంట్. సో మిస్ చేసుకోవద్దు కావాలి అని అనుకునేవాళ్ళు. నెక్కి వేసుకుంటే చాలా సింపుల్గా చాలా అందంగా ఉంటుందండి. కావాలి అనుకునే వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకుని WhatsApp చేసేయండి.
నెక్స్ట్ వచ్చేసి ఈ bangles అండి, నవరత్న bangles ఓన్లీ 26 అండ్ 28 అయితే అవైలబుల్గా ఉన్నాయి. నవరత్న అన్కట్స్లో, ఇది పంచలోహం కాదండి, బ్రాస్ పైన మనకి complete premium antique matte shine వస్తుందండి. మైక్రో ప్లేటింగ్ కంటే కూడా హై క్వాలిటీ వచ్చేస్తుంది, చాలా బాగుంటుంది. ఓకే, ఇలా నవరత్న ప్యాటర్న్లో అయితే వచ్చేస్తాయి bangles. చూసుకోండి, బ్యాక్ సైడ్ హాఫ్ క్లోజ్డ్ ఉంటుంది. నవరత్నాలు మంచి రివ్యూ ఉన్న bangles అండి ఇవి, చాలా బాగుంటాయి. మరి గోల్డ్ షైన్ నచ్చిన వాళ్ళు, కొంచెం డార్క్ వస్తే నక్షి షైన్ అంతా ఇష్టపడే వాళ్ళు హ్యాపీగా ప్రిఫర్ చేయొచ్చు. నచ్చుతుందండి ఈ కలర్, అందరికీ నచ్చుతుంది తప్పకుండా. ఓకే, ఇదైతే మనకి 28 సైజు 6.2 సెంటీమీటర్సే వచ్చిందండి. సో 26 వాళ్ళు ప్రిఫర్ చేయండి, 26 వచ్చేసి 24 వాళ్ళు ప్రిఫర్ చేయండి. ఓకేనా? సో బెస్ట్ 599 ఫ్రీ షిప్పింగ్ అండి. 599 మీకు చాలా మంచి ప్రైస్, నవరత్నాలది బెస్ట్ ప్రైస్లో వస్తుంది. స్క్రీన్ షాట్ తీసుకుని WhatsApp చేసేయండి నచ్చినట్లయితే. ఓకేనా? ఇదిగోండి చూడొచ్చు మీరు, మొత్తం కూడా బాగుంటుంది. పర్లు పగడం అంతా నవరత్నాలు ఇచ్చేసారు. సో మిస్ చేసుకోవద్దు నచ్చిన వాళ్ళు. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇంకొక బ్యూటిఫుల్ bangles అండి. కంప్లీట్ మైక్రో ప్లేటింగ్లో కాపర్ బ్రాస్ మిక్స్ పైన సిల్వర్ గోల్డ్ అయితే ఉండదు. కంప్లీట్ మైక్రో ప్లేటింగ్లో చాలా చాలా బాగుంటాయండి. గోల్డ్లో చేయించుకున్న వాటిలాగే ఉంటాయి. ఇది కూడా మీకు డైలీ వేసుకుంటే 6 మంత్స్ ఈజీగా వస్తాయండి. 6 months to 8 months 1 year వరకు వేసుకోండి, అంత బాగుంటాయి. సో మనం డైలీ వేసుకోం కదా, ఫుల్ మనకి మంచి పార్టీ వేర్ లుక్ ఉంటుంది. సో అప్పుడప్పుడు వేసుకుంటే ఎన్ని ఇయర్స్ వస్తాయో జాగ్రత్తగా యూజ్ చేసిన తర్వాత మనం then టవల్తో అయినంత తుడిచేసి డ్రై చేసేసుకుని ఒక 2 మినిట్స్ తర్వాత కవర్లో పెట్టేసుకుంటే కనుక గాలి తగలకుండా మంచి కవర్లో పెట్టుకుంటే ఎన్ని చక్కగా బోలెడు ఇయర్స్ వస్తాయండి. ఇవి సింగిల్ బ్యాంగిల్ లాగా యూజ్ చేసుకోవచ్చు, లేదంటే 2 bangles కలిపి వేసుకోవచ్చు, మిడిల్ bangles లాగా వేసుకోవచ్చు అండి. ఏ బ్యాంగిల్కైనా సరే మధ్యలో పెట్టుకుని కూడా చక్కగా వాడుకోవచ్చు. చాలా మంచి లుక్ ఉంటుంది. చూసారా, ఇలా లీఫ్ ప్యాటర్న్ వచ్చి సీజర్స్ స్టోన్స్ ఇలా సైడ్కి చక్కగా ఇచ్చారండి. అండ్ బ్రాడ్గా కూడా ఉన్నాయి. కాలేజ్ గోయింగ్ గర్ల్స్ కానీ ఆఫీస్ వేర్ కానీ చక్కగా యూజ్ చేసుకోవచ్చు మంచిగా. ఓకే, ఇదిగోండి ఇన్సైడ్ చూసారా, అంత వెయిట్ అయితే లేవండి, లైట్ వెయిట్లోనే వస్తాయి. ఓకే, బాగున్నాయి.
గోల్డ్ లానే ఉన్నాయండి, అచ్చం గోల్డ్లో చేయించుకున్నట్లే ఉన్నాయి. మీకు మంచి పాలిషింగ్ వస్తుందండి, ప్రీమియం పాలిష్. సో మీకు పాలిషింగ్లో కానీ చూడటానికి అరే ఏంటి అచ్చం గోల్డ్లో చేయించుకున్నట్టుగానే ఉంటాయండి. గోల్డా అని అడుగుతారు తప్పకుండా చూసిన వాళ్ళు, అంత బాగున్నాయి. మీరే చూస్తున్నారు కదా, సేమ్ ఎలా అయితే చూస్తున్నారో అలానే ఉంటాయండి. ఇవి వచ్చేసి మనకి కాస్ట్ పడుతుందండి 599 ఫ్రీ షిప్పింగ్. 2 bangles 599 అండి. క్వాలిటీ అయితే చాలా బాగుంటుంది. ఓకేనా? స్క్రీన్ షాట్ తీసుకుని WhatsApp చేసేయండి నచ్చిన వాళ్ళైతే. లోపల కూడా చూసుకోవచ్చు. ఇంతసేపు చూపించడానికి, ఎక్స్ప్లెయిన్ చేయడానికి అంతా మీకు అన్నీ తెలియాలండి, తెలియాలి అని <laughs> వింటారు అని. సో మీరు ఏదైతే బుక్ చేసుకుంటారో దాని గురించి కంపల్సరీ వినండి, మీకు కూడా తెలుస్తుంది ఏ ప్రోడక్ట్ ఏంటి అనేది. నెక్స్ట్ మనకి ఈ నెక్ సెట్ అండి. నిన్న గుత్తపూసలతో పెట్టాను, చాలామంది అడిగారండి గుత్తపూసలు కంటే ఈ నెక్ సెట్ ఏంటని అనేది, దీనికోసం చాలా ఎంక్వైరీస్ వచ్చాయి. సో ఇవాళ అయితే చూపించేస్తున్నాను. చాలా మంచి పెండెంట్ అండి. మనం ఇలా కంటే మోడల్లో అలా చూస్తున్నాం కదా, వితౌట్ ఇయర్ రింగ్స్ మనకి ఇలా వచ్చింది. అండ్ ఇది హ్యాండ్ మేడ్ చైన్ అండి, అందుకే మనకి దీనికి కాస్ట్ పడుతుంది. మనకి నాన్ తాడు వస్తుంది కదా, దానికి మనకు తెలుసు కదా డిఫరెన్స్, ఈ చైన్కి ఆ చైన్కి తెలుసు కదా అందరికీ ఇప్పటికే, ఎందుకంటే చాలా ట్రెండింగ్లో ఉంది కదా ఇది. నంది జ్యువెల్స్లోంచి స్టార్ట్ అయింది, అక్కడ చూసిన తర్వాతనే ఇది తీసుకురావడం అయితే స్టార్ట్ చేసామండి. దాంట్లో చూసి చైన్ కంప్లీట్ మనకి గోల్డ్ లుక్లో గోల్డ్లోనే వస్తుంటుందండి. ఇలా స్క్వేర్ ప్యాటర్న్లో హ్యాండ్ మేడ్ చైన్ అనమాట. ఇది వచ్చేటప్పటికి హ్యాండ్ మేడ్ వస్తుంది, చాలా స్మూత్గా ఉంటుందండి. ప్రీమియం క్వాలిటీ డబల్ పాలిషింగ్లోనే ఉంటుంది. పెండెంట్ సైజ్ కూడా చూసుకోండి, ఇక్కడ సీజెడ్ బాల్స్ వచ్చేస్తాయి. ఇది కూడా మీకు పాలిష్ గ్యారంటీ, చక్కగా ఎక్కువ బోల్డెడ్ మంత్స్ వచ్చేస్తుంది, ఇయర్స్ వస్తుంది. ఫంక్షనల్ వేర్ అయితే కనుక నానుకి బదులుగా ఇది యూజ్ చేసుకోవచ్చు. ఇది వచ్చేసి అటాచ్డ్ పెండెంటే వస్తుందండి. ఈ చైన్ కూడా చూడొచ్చు, డిఫరెంట్ ప్యాటర్న్ అనమాట. నాన్ తాళ్ళకి లేదంటే ఇలా మనకి బ్రాడ్గా వచ్చే నాను చైన్స్కి అట్టిగాయ మోడల్కి రీప్లేస్మెంట్గానే ఇది ఉంటుంది. ఇలా లక్ష్మీ అమ్మవారితో వస్తుందండి. మీకు మంచి ప్రీమియం పాలిష్. నచ్చిన వాళ్ళైతే స్క్రీన్ షాట్ తీసుకోండి కావాలి అని అనుకుంటే బాగుంటుందండి. ఓకేనా? Polish guaranteed, big chain with back chain వచ్చేస్తుంది. చైన్ క్వాలిటీ కూడా చూడొచ్చు, అచ్చం గోల్డ్ అనే ఉంటుంది. ఇది కూడా 650 ఫ్రీ షిప్పింగ్. స్క్రీన్ షాట్ తీసుకుని WhatsApp చేసేయండి. ఇది కూడా అంతేనండి, మీకు మంచిగా పంచలోహంలోనే బ్రాస్ కాపర్ మిక్స్ పైన మంచి మైక్రో ప్లేటింగ్ అయితే వచ్చేస్తుందండి. సో మిస్ చేసుకోవద్దు.
ఓకేనా? గజలక్ష్మి అమ్మవారు మధ్యలో ఉన్నారు. చుట్టూ స్టోన్ క్వాలిటీ చెక్ చేసారా ఎంత బాగుందో. సో మిస్ చేసుకోవద్దు నచ్చినట్లయితే. అండ్ నెక్స్ట్ వచ్చేసి మనకి ఈ నెక్ సెట్ కాంబో అండి. రెండు ప్రైస్ మనకి 1000 వర్త్ అండి. ఇది వచ్చేసి 599, ఇది వచ్చేసి 399. ఓకే, సో రెండు మనకి 1000 వర్త్వి ఈరోజు మీకు నేను ఇవ్వగలిగిన ఆఫర్లు. బట్ క్వాలిటీ కోసం అయితే మీరు ఆలోచించక్కర్లేదు, అందరికీ తెలుసు కదండి క్వాలిటీ. సో మంచి ఆఫర్లో వస్తుంది. కావాలి అనుకునే వాళ్ళు బుక్ చేసేసుకోండి. ఇద్దరు గర్ల్ చైల్డ్స్ ఉన్న చక్కగా తీసుకోవాలండి. చిన్న కిడ్స్కి ఏం వేయాలి అని అనుకుంటాం కదా, ఇదిగోండి ఇవైతే చాలా అద్భుతంగా ఉంటాయండి. ఇది కంప్లీట్ మైక్రో ప్లేటింగ్లో సింపుల్ చైన్ అనమాట. ఇలా హార్ట్ సింబల్లో వస్తుంది, చిన్న హాఫ్ నెక్ సెట్ ప్యాటర్న్ లాగా అనమాట. Complete micro plating, gold look ఉంటుందండి, అచ్చం గోల్డ్ విత్ బ్యాక్ చైన్ వస్తుంది. ప్రీమియం క్వాలిటీ అండి. డైలీ వేసుకున్న మనకి 6 months ఈజీగా వచ్చే చైన్ అనమాట. ఫంక్షనల్ వేర్ అయితే ఇయర్సే వస్తుంది, చాలా బాగుంటుంది. అచ్చం గోల్డ్ చూసారు కదా, సూపర్ ఉంటుంది. నెక్స్ట్ ఇది వచ్చేసి ఇది ప్లెయిన్ వచ్చింది కదా, ఇది ఎందుకు కాస్ట్ కంపారిటివ్లీ అని అంటే స్టోన్ అండి. కంప్లీట్ చూసారా, డైమండ్ లుక్ ఉంటుంది, గోల్డ్ ఫినిషింగ్లో డైమండ్ అనమాట. బ్యాక్ అంతా మీకు చక్కగా గోల్డ్. ఇటువంటివి ఏంటంటే ఒక బ్యాక్ సైడ్ నెయిల్ పాలిష్ వేసుకుంటే చాలా లైఫ్ టైం వస్తుందండి. మొత్తం స్టోన్ కదా, ఒకవేళ బ్యాక్ సైడ్ కలర్ పోయినా కూడా తెలీదు, ఫ్రంట్ అంతా స్టోన్ వర్క్ కాబట్టి. దీనికి థ్రెడ్ అయితే వస్తుంది మీకు. చైన్ కావాలి అని అనుకుంటే 40 రూపీస్ అండి, మీకు మంచి ప్రీమియం చైనే వస్తుంది. ఇలా మనకి చిన్న చాన్వాలి ప్యాటర్న్లో ఇలాంటివి మనకి చిన్న చిన్న డాలర్లు వస్తున్నాయి కదా, అలా వచ్చింది. ఫుల్ వైట్లో సీ గ్రీన్ కలర్ వస్తుందండి. చైన్ వేసుకుంటే బాగుంటుంది లుక్ వైజ్, సింపుల్గా అనమాట. విత్ ఇయర్ రింగ్స్ వస్తాయి, పుష్ బ్యాక్ వస్తుందండి ఇయర్ రింగ్స్. ఓకే, నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ అయితే తీసుకోండి. ఈ రెండు కలిపి మీకు 850 ఫ్రీ షిప్పింగ్ అండి. 850 ఫ్రీ షిప్పింగ్. స్క్రీన్ షాట్ తీసుకుని WhatsApp చేసేయండి కావాలి అనుకునే వాళ్ళు. ఓకేనా, మంచి పీస్. ఇలా ప్రైస్తోని స్క్రీన్ షాట్ తీసుకోండి దయచేసి. మంచి పీస్, చాలా ఎక్కువ మూవ్ అవుతాయి తెలుసు, ఎందుకంటే ఇది చాలా ఎక్కువ మంది బుక్ చేసుకున్నారండి ఈ పీస్ అయితే, ఎందుకంటే అచ్చం గోల్డ్లోనే ఉంటుంది, సింపుల్ క్యూట్ అనమాట. చూసారు కదా, ఇదైతే ఇద్దరు అంటే ఒక్కరే నాలుగు నాలుగు పీస్ బుక్ చేసుకునే వాళ్ళు కూడా ఉన్నారు.
అంత సింపుల్ అండ్ అంత వెయిట్ ఉండదు. డైలీ క్యారీ ఏమంటారు, రోజంతా క్యారీ చేసుకోవడానికి వీలుగా కూడా ఉంటుందండి. చూడండి, అండ్ గుచ్చుకోవటం అలా ఏం జరగదు. ఇంకా ఎంత చైన్ అయితే మనకి ఉంది. సో హెల్దీ నెక్ వాళ్ళకైనా సరిపోయినట్టుగానే ఉందండి. సింపుల్, ఇప్పుడు నార్మల్ ఇష్టపడతారా లేదంటే simple chain daily wear chain వేసుకుంటాం కదా, దాని బదులుగా కూడా ఇది ప్రిఫర్ చేయొచ్చు అండి. సింపుల్గా ఉంటుంది. ఓకేనా, చైన్ లానే ఉంటుందండి, అంత నెక్ సెట్లా హెవీగా కూడా కనిపించదు. స్క్రీన్ షాట్ తీసుకోండి. అండ్ ఈ లుక్ చూడండి ఎంత బాగుందో, చాలా బాగుంటుందండి. రెండు కూడా చక్కగా సింపుల్ వచ్చేసి కింద ఒక చిన్న డాలర్ లాగా హ్యాంగ్ అవుతున్నాయి కాబట్టి సింపుల్గా ఇష్టపడే వాళ్ళకి మంచి పీస్. ఓకే, స్క్రీన్ షాట్ తీసుకుని WhatsApp చేసేయండి కావాలి అనుకునే వాళ్ళు. నెక్స్ట్ వచ్చేసి సేమ్ అండి. ఒకవేళ మాకు ఇదే కాంబో వస్తుంది, ఇక్కడ స్టోన్ చేంజ్ అవుతుందండి, బట్ డిఫరెంట్ ఉంటుంది అంతే. ఇలాంటి చైన్, ఇలాంటి నెక్ సెట్ వస్తుంది, విత్ సైడ్ మారుతుంది. ఇది చూసారు ఎంత బాగుందో, సింపుల్ అనమాట. సింపుల్ సింపుల్ డిజైన్స్ హ్యాపీగా కిడ్స్కైనా చక్కగా తీసుకోవచ్చు. ఒక్కటే పీస్ ఉందండి. గాడ్ మోటివ్స్ ఏం లేవు రెండిట్లో కూడా. నేను ఇప్పుడు చూపించిన ఏ కాంబోలో గాడ్ మోటివ్ లేదండి. సో అదొక మెయిన్ రీజన్. చక్కగా వితౌట్ గాడ్ మోటివ్స్ కావాలి అని అడుగుతారు కదా. అండ్ దీని షైన్ చూసారా ఎంత చక్కగా ఉందో, ప్రీమియం క్వాలిటీలో వచ్చేస్తుందండి. యాంటిక్ గోల్డ్లో అద్భుతంగా ఉంటుంది పీస్ అయితే. ఒకటే ఉంది, అందుకే నేను చూపించలేదు, కాంబోలో పెట్టేస్తున్నాను అనమాట. సో చాలా బాగుంటుంది. 599. ఓకే, పుష్ బ్యాక్ వస్తుంది. ఇయర్ రింగ్స్ సింపుల్గా వచ్చాయి. ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి. ఒకవేళ ఇది కావాలి అని అనుకునే వాళ్ళు, ఫస్ట్ చూసిన వాళ్ళైతే బుక్ చేసేసుకోండి. నచ్చుతుంది ఖచ్చితంగా మీకు, చాలా బాగుంటాయండి. సేమ్ ప్రైస్ మీకు కాంబో వచ్చేసి 850 ఫ్రీ షిప్పింగ్. స్క్రీన్ షాట్ తీసుకుని WhatsApp చేసేయండి. ఓకే, లుక్ వైజ్ చాలా బాగుంటుంది, మంచి పీస్. యాక్చువల్లీ సేమ్ ఇలాంటి కాంబోనే మనము 899 పెట్టాం. ఈసారి జస్ట్ ఇంకొక 50 కూడా తగ్గించేసి మీకు మంచి ప్రైస్లో అయితే ఇచ్చేస్తున్నాం. సో మిస్ చేసుకోవద్దు కావాలి అనుకునేవాళ్ళు. బట్ ఒక్కటే ఉందండి, మళ్ళీ మళ్ళీ చెప్తున్నా. ఇదిగోండి బ్యాక్ సైడ్ ఫినిషింగ్ కూడా చెక్ చేసుకోవచ్చు ఎంత బాగుందో. ఓకే, నెక్స్ట్ వచ్చేసి ఈ కాంబో అండి. ఇందాక మనం ఫుల్ వైట్ చూసాం కదా, ఇక్కడ చిన్న డ్రాప్ ఒకటే చేంజ్ అవుతుంది. బట్ ఇది గ్రీన్ అండ్ పింక్ స్టోన్లో అయితే వచ్చేసింది. కంప్లీట్ మంచి కింద గోల్డ్ ఫినిషింగ్లో చక్కగా వచ్చింది. సో ఇది కావాలి అని అనుకునే వాళ్ళైతే ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి. ఈ కలర్ నచ్చితే ఇది కూడా ఫుల్ వైట్ అన్నిటికీ సెట్ అవుతుంది. అండ్ గ్రీన్ పింక్ కూడా అన్ని కలర్స్కి మ్యాచ్ అయిపోతుందండి డ్రెస్సెస్కి.
శారీస్కైనా చిన్న చిన్న పూజలకి అలా ఎప్పుడు హెవీగా వేసుకోవద్దు అని అనుకున్నప్పుడైనా చక్కగా ప్రిఫర్ చేయొచ్చు. ఇవి రెండు కూడా సింపుల్వి. ఓకే, స్క్రీన్ షాట్ తీసుకుని WhatsApp చేసేయండి. 850 with free shipping. చూడొచ్చు క్వాలిటీ దగ్గరగా కూడా. ఓకేనా? నెక్స్ట్ వచ్చేసి మనకి ఇదండి యాంటిక్ మ్యాట్ ప్రీమియందండి. మనం ఆల్రెడీ 650 చూసాం కదా, అది కాదు, దానికంటే హై క్వాలిటీ. ఎందుకంటే చూడండి ఇక్కడ నక్షి బాల్ వచ్చేస్తుంది అండ్ యాంటిక్ నక్షిలో మంచి కంటే premium quality with ear rings వస్తుందండి. బ్యాక్ సైడ్ పుష్ బ్యాక్ వస్తుంది. 799ది. సో నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ అయితే తీసుకోండి. ఇది సేల్లో ఇస్తున్నానండి. ఓకేనా? విత్ బ్యాక్ చైన్ వస్తుంది. మొత్తం కూడా మీకు ప్రీమియం క్వాలిటీనే చూడండి. అండ్ గోల్డ్లో చేయించుకుంటే ఎట్లా ఉంటుందో అలా ఉంటుంది. యూజ్ చేసిన గోల్డ్ ఎలా ఉంటుందండి అట్లా దగ్గరగా అయితే చూసుకోండి, క్వాలిటీ అనేది మీకు అర్థమవుతుంది. అండ్ ఇయర్ రింగ్ సైజ్ వచ్చేసి ఇది ఉన్న 2.5 finger size, 2 finger size అయితే ఉన్నాయి. పుష్ బ్యాక్ వస్తుంది, ప్రీమియం క్వాలిటీ అండి. స్క్రీన్ షాట్ తీసుకోండి. 799ది ఇది మీకు ఈరోజు కాంబోలో ఇస్తున్నానండి రెండు కూడా. సో బేస్ కూడా చూపిస్తాను, మీకు అర్థమవుతుంది. ఇదిగోండి క్వాలిటీ కూడా దగ్గరగా అయితే చూపించేస్తున్నాను. బాగుంటాయండి. కంటేలు అలా ఇష్టపడే వాళ్ళు ఇది ప్రిఫర్ చేయొచ్చు. అట్టిగా మోడల్కి కొంచెం రీప్లేస్మెంట్గా ఇలాంటివి వేసుకోవచ్చు. ఫ్లెక్సిబుల్గా ఉంటుందండి చైన్ కూడా. చూసారా, క్వాలిటీ అయితే ఆసమ్ అండి. నేను చెప్పలేను, మీకు చూస్తేనే అర్థమవుతుంది. ఎలా అయితే చూస్తున్నారో సేమ్ అలానే ఉంటుందండి. అస్సలు ఎక్కడ. ఓకే, బాగుంది కదా. యాక్చువల్ నేను ఎక్కువ ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను ఎందుకంటే అందరికీ తెలియాలని అండి. మీకు ఎక్కడైనా తీసుకున్నప్పుడైనా ఏంటి అనేది, ఏంటి ఏ పాలిషింగ్ అంటే ఏంటి మొత్తం అనేది మీకు ఐడియా వస్తుందండి. అందుకే మొత్తం డీటెయిల్గా చెప్పే ఇస్తానండి. చూడండి నక్షి గోల్డ్ లుక్ ఉంటుంది చూడండి, గోల్డ్ షైన్ ప్రీమియం క్వాలిటీ అనమాట. ఇలా గజలక్ష్మి అమ్మవారితో వస్తుంది రెండు. ఇది 1499 మీకు తెలుసు కదండి, 1499ది. ఆర్ ఒక్కటే కాంబో అనండి. ఈ రెండు కూడా మీకు మంచిగా ఇప్పుడు మనకి 1499 ప్లస్ 799, సారీ.
సో 2298 అవుతుందండి. సో మీకు 300 అయితే తగ్గించేసి 1999కి ఇస్తున్నానండి. సో మిస్ చేసుకోవద్దు అసలు. ఇలాంటి వాటి కోసం చూసేవాళ్ళు అయితే అస్సలు మిస్ చేసుకోవద్దండి. చాలా బెస్ట్ ప్రైస్. ఓకేనా? మార్జిన్ లేదు వీటిలో, సో మిస్ చేసుకోవద్దు. ఈ రెండు కూడా ఇలా పెడుతున్నాను. 1999 with free shipping. 2 sets of earrings అండి. 2 సెట్స్ ఆఫ్ ఇయర్ రింగ్స్ వచ్చేస్తాయి మీకు, ఇది అండ్ ఇవి కూడా. సో మీరు ఇది కిడ్ యూజ్ చేసుకొని ఇది మదర్ యూజ్ చేసుకోవచ్చు, లేదంటే ఇది వడ్డాన్లో కూడా యూజ్ చేసేసుకోవచ్చు అండి. ఇది నెక్కి యూజ్ చేసుకొని, లేదంటే ఒక కాంబో లాగా మంచి సెమీ బ్రైడల్ సెట్ కూడా అయిపోతుంది. ఓకేనా? అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను చూడండి. గజలక్ష్మి అమ్మవారు కంప్లీట్ అన్కట్ స్టోన్స్ అండి. మొత్తం సింపుల్ చైన్ ప్యాటర్న్ వచ్చేయకుండా ఇలా ఫ్లవర్ ప్యాటర్న్ వస్తుందండి. అందుకే మనకి కాస్ట్ పడుతుంది. దాంట్లోనే మీకు మినిమం మార్జిన్తో మంచిగా ఇచ్చిందే. సో ఇప్పుడు ఆఫర్లో ఇంకా మంచిగా వచ్చేస్తుందండి. అంటే జస్ట్ మీకు ఒక 1250 అంతే ప్రైస్ పడుతుంది. క్వాలిటీ అయితే చూడొచ్చు, అవసరం ఉంటుంది. బ్యాక్ సైడ్ కూడా చూసుకోవచ్చు, ఫ్లెక్సిబుల్గా కూడా ఉంటుందండి. ఇదంతా ఒకటే సింపుల్ చైన్ ప్యాటర్న్ రాకుండా మనకి ఇంత చక్కగా వచ్చేసింది. ఒక నిమిషం, దీనికి బ్యాక్ థ్రెడ్ వస్తుందండి. చైన్ కావాలి అని అనుకునే వాళ్ళు 40 రూపీస్ పడుతుంది. ఓకేనా? 40నే అండి. మీరు ఎక్కడ మనకి 50 వరకు దాని అబోనే ఉంటుంది కాబట్టి సో మిస్ చేసుకోవద్దు. విత్ సేమ్ ఇయర్ రింగ్స్ అన్కట్స్లో వచ్చాయి. బ్యాక్ సైడ్ పుష్ బ్యాక్ వస్తుంది. ప్రీమియం క్వాలిటీ అండి, చూడండి. విత్ బ్యాక్ చైన్తో పాటుగా 22 6 మనకి 28 26 మినిమం అండి. 26 అబోనే వచ్చేస్తుంది లెంత్ అయితే టోటల్గా. సో మీరు ఎవరైనా వాడేసుకోవచ్చు. ఓకేనా? ఇదిగోండి, ఫ్లెక్సిబిలిటీ ఉంది కాబట్టి ఇక్కడ స్టిఫ్నెస్ ఉంటే వడ్డానంలా వాడుకోలేమండి. బట్ ఇక్కడ మనకి ఇలా ఫ్లెక్సిబుల్గా ఉంది కాబట్టి సో వడ్డానంలా కూడా వాడేసుకోవచ్చు. కొంచెం back side chain thread attach చేసుకుని ఇలా వడ్డానంలా కూడా వాడుకోవచ్చు అండి. అంత ఫ్లెక్సిబిలిటీ ఉంది మనకి. ఓకే, స్క్రీన్ షాట్ తీసుకుని WhatsApp చేసేయండి. 2 sets of ear rings ఇలా. ఓకేనా? 1999 free shipping. Hi hello అండి, welcome back to our channel Himapriya fashions. ఇది వచ్చేసి ప్యూర్ పంచలోహం అన్పాలిష్డ్ డైలీ వేర్ కడా అండి. జెంట్స్ యూజ్ చేసుకోవచ్చు, లేడీస్ యూజ్ చేసుకోవచ్చు అండి. ఇదైతే 10 సైజ్ వస్తుంది, ఇలా ఓపెనబుల్ వస్తుందండి. ప్యూర్ పంచలోహం. ఓకేనా? బయట ఎటువంటి పాలిష్ లేదనమాట. ఇంకా యూజ్ చేసే కొద్దీ మీకు ఇందులోని షైనింగ్ అనేది పెరుగుతూ వస్తుందండి. డైలీ వాడేసుకోవచ్చు, స్నానం చేసినప్పుడు కూడా తీయాల్సిన పని లేదు. ఓకేనా? చాలా చాలా బెస్ట్ ప్రైస్ అండి, ప్యూర్ వస్తుంది మీకు. ఓకే, కావాలి అనుకునే వాళ్ళు బుక్ చేసేసుకోండి. Only 399 free shipping అండి. Thank you.